ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం గుత్తు వంకాయ కూర అనేది చేసుకోబోతున్నాము. ఇట్లయితే శుభ్రంగా అనేది వంకాయలు అనేది మనం కడిగి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాం కదా వంకాయని, ఇలా ఘాట్లు అనేది మనం పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు నీళ్ళలు అనేది మనం వేసుకోవాలి. అన్నీ అలానే కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళల్లో అయితే మనం వేసుకోవాలి. ఇలా నాలుగు సైడ్లు కట్ చేసుకొని వంకాయల్ని కట్ చేసేటప్పుడు ఇలానే చూసుకోవాలి, ఎందుకంటే పుచ్చులు అనేవి ఉంటాయి కాబట్టి. కట్ చేసుకొని అనేది మన దీంట్లో అనేది వేసుకోవాలి. మనం చూసుకోవాలన్నమాట పుచ్చులు ఉన్నాయో లేవో అనేది. దీంట్లో అయితే పుచ్చులు అయితే ఏం లేవు. సో ఇలా అయితే పెట్టుకోవాలి. అయితే మసాలాలు అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం పల్లీలు అనేది వేసుకోవాలి. పచ్చి పల్లీలు అనేవి మనం దీంట్లో అయితే వేసుకోవాలి. దీన్ని మనం లైట్గా వేపుకుంటే చాలు. లైట్గా వేగాయి. దీంట్లోనే దీంట్లోనే నువ్వులు అనేది మనం వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క,
ఒక ఇలాచి, రెండు లవంగం.
ఇలాచి, రెండు లవంగాలు, కాజు. దీన్ని అయితే మనం మొత్తం లైట్గా అనేది వేపుకోవాలి. కొద్దిగా జీలకర్ర. మసాలా అన్నీ చల్లారినాక ఇప్పుడైతే మనం మిక్సీలో అయితే వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్క అనేది మనం వేసుకోవాలి. కొంచెం ఎల్లిపాయ, ఒక చిన్న గడ్డ ఉల్లిపాయ మనం వేసుకోవాలి. దీంట్లో చిన్న కొత్తిమీర, మేమైతే చిన్న కొత్తిమీర కట్ట అనేది మేము దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ అయితే ఇప్పుడు లాస్ట్లో ధనియాల పౌడర్ అయితే మనం వేసుకోవాలి. ఇందాక మనం ధనియాలు అనేది దాంట్లోనే ఫ్రై చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఫ్రై చేసినాయే కాబట్టి. ఇప్పుడు ఇది ఈ పౌడర్ అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలి. స్పూన్లు కారం అనేది వేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు దీన్ని ఇవన్నీ అయితే మనం మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫస్ట్ అయితే మనం వేసుకున్నాం కదా, దీంట్లోనే కొద్దిగా నీళ్ళు అనేది మనం వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక దీన్ని అయితే మెత్తడి పేస్ట్ లాగా అయితే మనం చేసుకోవాలి. దీన్ని అయితే మెత్తడి పేస్ట్ అనేది వేసుకోవాలి. చూసారు, పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో అయితే పేస్ట్ అయితే పెట్టుకోవాలి. మసాలా పేస్ట్ అనేది ఇందులో ఇందులో అయితే మనం పెట్టుకోవాలి.
గుత్తు వంకాయకి మసాలా పట్టించడం అయితే అయిపోయింది. ఇలా మసాలా అనేది పట్టించుకొని అయితే పెట్టుకోవాలి. రెండు గంటలు నూనె అనేది మనం వేసుకోవాలి దీంట్లో. ఇందాక మసాలా పట్టుకున్నాం కదా వంకాయలు, మనం దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని లైట్గా అనేది ఫ్రై చేసుకోవాలి. నూనె అనేది కాగింది. దీంట్లో మనం పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, వంకాయలు అనేది ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇందాక మిగిలిన పేస్ట్ అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి దీన్ని కూడా.
కలుపుతూ ఫ్రై లైట్.
ఇలా మొత్తం అనేది మనం కలుపుకోవాలి. అనేది ఫ్రై అయిపోయింది. దీంట్లోనే మనం కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాం, మాకు గ్రేవీ కావాలి కాబట్టి. నీళ్ళు బదులు మీకు చింతపండు పులుసు అనేది కూడా వేసుకోవచ్చు. మేమైతే రెండు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి దీన్ని అయితే కొద్దిసేపు అనేది ఉడకనివ్వాలన్నమాట. గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా టైం అనేది పడుతుంది కాబట్టి. కానీ కర్రీ మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.